హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం లీలా మహల్ సర్కిల్కి దగ్గరలో బస్టాండ్ కొంచెం దూరంలో ఉన్న రోళ్ల దగ్గరకైతే వచ్చామండి. అది కూడా తిరుపతిలో. ఇక్కడ మన పూర్వీకులు పురాతన కాలం నుండి వాడిన రాతికి సంబంధించిన అన్ని రకాల వస్తువులైతే ఉన్నాయండి. కిచెన్లో మన సాంప్రదాయం ప్రకారం ఉండాల్సిన వస్తువులేంటి, అవి ఎంత కాస్ట్ పడుతున్నాయి అన్నీ కూడా వీడియోలో వివరంగా చూపిస్తానండి. అలాగే అతి చిన్న రోల్ దగ్గర నుండి పెద్ద రోల్ వరకు ఎంత కాస్ట్ పడుతున్నాయో కూడా మీకు చూపిస్తాను. వీడియో అనేది స్కిప్ చేయకుండా చూసేయండి, మీకు పూర్తిగా చూసారంటే అర్థమవుతుంది.
ఎంతమ్మా?
ఐదు వందల యాభై.
ఏం చేసుకునేది? చిన్న చిన్న పచ్చ పచ్చడి రోళ్ళు.
పచ్చడి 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 దంచుకునేది.
ఇప్పుడు చూపించిన రోల్ అయితే పచ్చడి రోల్ అండి. మీడియం సైజులో ఉంది. ఇది అయితే ఐదు వందల యాభై రూపాయలు చెప్పారు, మూడు వందల యాభై రూపాయలకైతే ఇస్తారండి. మనం అడిగి తీసుకోవాలి. ఇది చూడండి టెంకాయ రాయి.
అవునులే, గుడుల దగ్గర ఇంట్లో కూడానా?
ఇంట్లో కూడా పెట్టుకుంటారు.
ఆహాహా. ఎంతవి?
ఇది మూడు వందల యాభై.
మూడు వందల యాభై. ఇవి ఎంత?
అది రెండు వందలు.
రెండు వందలు.
ఇప్పుడు మీరు చూస్తున్న రోలు టూ హండ్రెడ్ చెప్పారండి. జీలకర్ర తెల్లగడ్డ దంచుకోవడానికి వాడతారట. మనం అడిగితే హండ్రెడ్ నుండి వన్ ఫిఫ్టీ లోపే వస్తుందండి, అడిగి తీసుకోవాలి.
కొనా?
ఇది ఇది పచ్చడి దంచు.
ఆహా. ఇది?
ఇది తెల్లగడ్డ అల్లం దంచుకునేది.
ఓహో. ఇది?
దాంట్లో కూడా పచ్చడి దంచుకోవచ్చు. ఒక రోజు ఎక్కువ దంచుకోవచ్చు దాంట్లో.
ఆ, పచ్చడి రోళ్ళు.
దాంట్లో కొంచెం కొద్దిగా దంచుకోవచ్చు.
ఆహాహా.
ఇవి పచ్చడి రోళ్ళు అని చెప్తున్నారండి. ఎక్కువ దంచుకోవాలన్నప్పుడు ఆ మూల ఉన్న రోలు తీసుకోవాలట, తక్కువ దంచుకోవాలన్నప్పుడు చిన్న రోళ్ళలో దంచుకోవచ్చు అని చెప్తున్నారు. ఇవి చూడండి ఎంత బాగున్నాయో. ఆయుర్వేదంగా ఏదన్నా నూరుకోవాలి అంటే ఇవైతే తీసుకోవాలటండి. మన పూర్వీకులు కూడా వీటిలోనే నూరుతారట. రోట్లో కానీ బండ మీద కానీ ఎక్కడంటే అక్కడ నూరకూడదు, వీటి మీదనే నూరుకోవాలి అని చెప్తున్నారు. ఇవి కూడా సెవెన్ ఫిఫ్టీ వరకు చెప్తున్నారండి. మనం అడిగితే ఫోర్ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్కి ఇస్తారు. అలాగే చూడండి అన్ని రకాల రోళ్ళు అన్ని రకాల షేప్లలో అయితే ఉన్నాయండి. మనకు నచ్చిన రోలు మనం ఎంత పడుతుందో వాళ్ళని అడిగి దానికంటే ఒక టూ హండ్రెడ్ తక్కువకే అడగాలండి. ఇక్కడ చూడండి చిన్న రోకలి బండ చాలా బాగుందండి. రోలుతో పాటు రోకలి బండ కూడా ఇస్తారట. ఇవి సెవెన్ ఫిఫ్టీ అయితే చెప్తున్నారండి. మనం అడిగితే ఒక ఫైవ్ ఫిఫ్టీకి అలా ఇస్తారేమో. ఇది వజరాయండి. పిల్లలకు మనం వజ పోస్తాం కదా, వజ నూరుకోవడానికి అలాగే గంధం నూరుకోవడానికి ఈ రాయి అయితే తీసుకుంటారంట. ఇవి వన్ ఫిఫ్టీ చెప్పారండి, హండ్రెడ్ రూపీస్కే ఇస్తామన్నారు. చాలా చాలా బాగుందండి. మన చెయ్యి ఎంత వెడల్పుగా ఉంటుందో అంత వెడల్పు మాత్రమే ఉంది. అలాగే వెయిట్ కూడా ఎక్కువ లేదండి. పిల్లలకు వజ పోయాలన్నా లేదా దేవుడి దగ్గర గంధం నూరుకుంటాం కదా, అలా నూరుకోవడానికి కూడా దేవుడి గదిలో ఈ రాయిని అయితే పెట్టుకుంటారంటండి. కంటి ఆకారంలో ఉంది. ఇక్కడ చూడండి మసాలా రాయండి. చూడడానికి చిన్నగా ఉంది కానీ చాలా వెయిట్ అయితే ఉందండి. నేను ఎత్తడానికి చాలా కష్టం అయిపోయింది.
దీంతో పాటు గుండు కూడా ఇస్తారట. చూడండి ఎంత బాగుందో. ఇది కూడా చాలా చాలా బాగుందండి. చెప్పడం సెవెన్ ఫిఫ్టీ వరకు చెప్పారు, మనం అడిగితే ఒక సిక్స్ హండ్రెడ్కి అలా ఇస్తామన్నారండి.
ఎంత అది? నూట యాభైయా? ఏం దేనికి? తెల్లగడ్డ దంచుకోనా?
మాత్రలు దంచేదాన్ని.
టాబ్లెట్లా? టాబ్లెట్లు దంచుతారా?
వాళ్ళకి దంచి పోస్తారు.
Okay okay.
చూడండి బుడ్డి రోలు చాలా చిన్నదిగా ఉంది. ఎందుకు వాడతారు అంటే ఆవిడ ట్యాబ్లెట్లు దంచుకోవడానికి వాడతారు అని చెప్తుంది. ట్యాబ్లెట్లు ఎందుకు దంచుతారు అని అడిగానండి. పిల్లలు ట్యాబ్లెట్లు వేసినప్పుడు మింగకుండా ఏడుస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఆ రోట్లో అయితే దంచుకోవడానికి చిన్న రోల్ అయితే తీసుకెళ్తారట.
ఈ సైజ్ రోల్ ఎంతమ్మా?
పదహారు వందలు.
పదహారు వందలా? ఇది రోలు రోకలి కలిపిది
తొమ్మిది వందలు.
ఎంత?
తొమ్మిది తొమ్మిది వందలు.
తొమ్మిది వందలు రోలు రోకలి.
రోలు రోకలి తొమ్మిది వందలు అయితే చెప్పారండి. మనం అడిగితే సెవెన్ హండ్రెడ్కి ఇస్తారంట. తెలిసిన వాళ్ళైతే అడుగుతారు మేడం, తెలియని వాళ్ళైతే అలాగే తీసుకెళ్తారు, అందుకోసమని మేము కొంచెం ఎక్కువే చెప్తాము అని చెప్తున్నారు. అలాగే పెద్ద రోలు పదహారు వందలు చెప్పారండి. మనకు పద్నాలుగు వందల నుండి పదమూడు వందల వరకు ఇస్తారు, మనం అడిగే దాన్ని బట్టి ఉంటుందండి. ఈ రోల్ చూడండి, మనం ఇలాంటి రోళ్ళు పల్లెల్లోనే చూస్తూ ఉంటామండి. టౌన్లో అయితే ఇలాంటి రోళ్ళు పెట్టుకోలేము, చాలా పెద్దదిగా ఉంది. రెండు వేలు అయితే చెప్పారండి, పద్దెనిమిది వందలకి ఇస్తామన్నారు. అలాగే ఇక్కడ చూడండి విసిరిరాయలు ఉన్నాయి. చాలా డిఫరెంట్ సైజులు ఉన్నాయండి. చాలా చిన్న నుండి పెద్ద సైజు వరకు ఉన్నాయి. ఇప్పుడు పిల్లలకైతే ఈ విసిరిరాయలు అస్సలు తెలియదండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరింట్లో కూడా ఉండాలట. అందుకనేసి చిన్న సైజు నుండి పెద్ద సైజు వరకు తయారు చేసి పెట్టున్నారండి. మనం వాడకపోయినా కూడా చిన్న సైజు ఒక విసర్రాయినైతే ఇంట్లో పెట్టుకుంటే మంచిదని చెప్తున్నారండి. అందుకని చిన్న సైజులో కూడా తయారు చేసి పెట్టారంట. మన పూర్వీకుల పద్ధతులన్నీ ఇప్పుడు వచ్చేసాయండి. ఇప్పుడు వాడకపోయినా కూడా చిన్న చిన్న సైజులో ఉన్న వాటిని తీసుకెళ్ళి ఇంట్లో పెట్టుకుంటున్నారు అని చెప్పారు. వీటిలో అయితే మన పెద్దవాళ్ళు పిండిలు ఆడించాలన్నా లేదా బేడలు ఆడించుకోవాలన్నా అన్నీ కూడా ఇందులోనే విసురుకునే వాళ్ళండి. ఇప్పుడు వాళ్ళు అయితే మిషన్ల దగ్గరికి వెళ్తున్నారు, కానీ అప్పుడు కాలంలో మిషన్లు ఏమీ లేవు కదా. వీటిలోనే పిండిలు పౌడర్లు తయారు చేసుకోవాలన్నా లేదా బేడలు కావాలన్నా అన్నీ కూడా ఇందులోనే వేసుకొని విసురుకునే వాళ్ళట. ఇప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంట్లో, అత్త వాళ్ళ ఇంట్లో కూడా ఇవి ఉన్నాయండి. వాళ్ళు పెద్దవాళ్ళు అత్త వాళ్ళు ఇచ్చారంట. ఒకసారి కొని పెట్టుకున్నామంటే మన తరతరాలకు కూడా ఇవి పోవండి, అలాగే ఉంటాయి. అలాగే ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా మనకు డిఫరెంట్ సైజుల్లో అయితే మనకు ఈ రాయలు అయితే కనిపిస్తున్నాయండి. ఈ రాయలు కూడా మసాలా నూరుకునే రాయలంట. చిన్న రాయి దగ్గర నుండి పెద్ద రాయి వరకు ఉన్నాయి. ఇవి కూడా సైజును బట్టి మనకు వెయిట్ని బట్టి కాస్ట్ అనేది మారుతూ ఉంటుందండి. వాళ్ళు చెప్పిన దానికంటే మనం ఒక టూ త్రీ హండ్రెడ్ తగ్గించి అడిగామంటే ఇచ్చేస్తున్నారు.
అలాగే రోళ్ళు కూడా అంతేనండి, సైజుని బట్టి వెయిట్ని బట్టి ఒక్కో రోల్ ఒక్కో రేట్ అయితే చెప్తున్నారు. అన్నీ ఒకే రేట్ అయితే అస్సలు ఉండవండి. చిన్న సైజు రోళ్ళు కూడా అన్నీ ఒకే రేట్ అస్సలు లేవు. ఆ రోలు ఎత్తినప్పుడు వచ్చే వెయిట్ని బట్టి, వాటి గుంతను బట్టి, వాటి మోడల్ బట్టి రకరకాలుగా రేట్లు అయితే చెప్తున్నారండి. మిషన్ కటింగ్ అయితే ఒక రేట్ ఉంటుందంట, అలాగే చేత్తో మలిసినదైతే ఇంకో రేట్ ఉంటుంది అని చెప్తున్నారు. చేత్తో మలిసిన రాయి బాగుంటుంది అని చెప్తున్నారండి. ఈ రోల్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుందండి. అలాగే లోపల గుంత కూడా కొంచెం వెడల్పుగా ఉంది. కొంచెం ఎక్కువ పచ్చళ్ళు కానీ మసాలాలు కానీ నూరుకోవాలంటే ఇలాంటి రోల్ అయితే చాలా బాగుంటుంది, ఇరుగ్గా లేకుండా ఉంటుంది అని చెప్పారండి. అలాగే మనం పట్టుకునే పిడి కూడా చూడండి, దంచుకోవడానికి ఇచ్చింది కూడా చాలా బాగుంది, వెయిట్ కూడా ఉందండి. రకరకాల షేప్లో అయితే ఇవి ఉన్నాయండి. నేను కూడా వీటిల్లో ఒక రోల్ తీసుకున్నానండి. ఏం రోల్ తీసుకున్నాను, నాకు ఎంత పడింది, వాళ్ళు ఎంత చెప్పారు అన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో అయితే నేను పోస్ట్ చేస్తానండి.
ఎన్నేళ్ళ నుంచి ఉన్నారు ఇక్కడ?
ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి ఉంటారు.
ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి.
ఏళ్ళు ఏ దేవుడికి కాడే జరుగుతుంది.
గిట్టుబాటు అవుతుందా? జరుగుతుంది. రోజుకి ఎంత వస్తుందమ్మా?
దేవుడిస్తే ఒకటి నాలుగు అమ్ముతాం అంతే.
ఎంత?
పది ఇరవై మంది అంగళ్ళు ఉన్నది, ఒకటే కాదు, పది ఇరవై అంగళ్ళు ఉన్నాయి.
ఆ, నీకా?
వాళ్ళు సపరేట్ సపరేట్గా, వాళ్ళు సపరేట్ సపరేట్గా పది ఇరవై అంగళ్ళు దాకా ఉన్నాయి.
ఆ, ఆ, ఆ.
దేవుడు ఇస్తే అందరూ ఒకటి రెండు ఇస్తుంది అంతే. ఒక రోజు అమ్ముతా, ఒక రోజు అమ్ముడు పోదు,
ఉమ్, ఆ. ఒకరోజు అమ్ముడు పోదు. ఆ రోజుకి అట్లా అమ్ముడు పోయినప్పుడు ఎంత వస్తుంది నెలకు యావరేజ్గా?
ఒక రోజు కూలి వస్తుంది అంతే.
రోజు కూలి. ఫ్యామిలీ అంతా ఫ్యామిలీ అంతా దీని మీదేనా?
మా ఫ్యామిలీ అంతా తినేస్తుంది, మాకు ఆధారం.
ఉమ్. ఇవి ఎవరు కొడతారు? రోళ్ళు ఎవరు కొడతారు?
మేమే కొంతమంది మగవాళ్ళు కొడతారు,
మగోళ్ళు.
మేము వ్యాపారం చేస్తాం.
ఉమ్. ఉమ్, ఉమ్. అది ఎత్తి చూపించు. ఆ, అది ఎంతమ్మా? ఏడు వందల యాభైయా? ఏంది అంత చిన్న ఇసురాయి? ఇసురాయేనా?
చిన్నదే రేటు తక్కువ.
ఆ, అవి ఎందుకుమా అంత చిన్న దాంట్లో ఏం చేస్తారు?
సాయంకాలం పెట్టేది పెళ్ళిళ్ళకు, పెళ్ళిళ్ళు పెట్టుకుంటారు, ఇంట్లో ఉండాలకు పెట్టుకుంటారు.
సాంగ్యానికా? ఆహాహా, సాంప్రదాయంగా ఉండాలనేసి. ఓకే ఓకే. ఇవి మూడు నాలుగు సైజులు ఉన్నాయా? ఆ.
చూడండి, ఇక్కడ చూపిస్తున్న విసర్రాయలు అయితే సాంగ్యానికి కానీ లేదా ఇంట్లో సాంప్రదాయంగా పెట్టుకోవడానికి మాత్రమే వాడతారంటండి. వీటిల్లో ఏమీ చేసుకోలేరు అని చెప్తున్నారు. ఆడపడుచులకు పెళ్ళయ్యాక విసర్రాయిని కానీ ఈ విధంగా చిన్న చిన్న రోళ్ళు కానీ పంపిస్తారంట. వాటి కోసం అనేసి ఇవి తయారు చేశామని చెప్తున్నారండి. చాలా చాలా బాగున్నాయి. వెయిట్ కూడా ఎక్కువ లేవండి. హండ్రెడ్ రూపీస్ నుంచి ఫోర్ హండ్రెడ్ వరకు ఉన్నాయండి. సైజుని బట్టి వెయిట్ని బట్టి చాలా చాలా రేట్లు అయితే డిఫరెంట్ ఉన్నాయండి. మనం చూసుకొని అడిగి తీసుకోవాలి.
విసర్రాయలు అయితే కంపల్సరీ ఇప్పుడు ఇంట్లో ప్రతి ఒక్కరింట్లో పెట్టుకుంటున్నారటండి. ఖచ్చితంగా మీరు కూడా నచ్చితే ఒక చిన్న విసర్రాయిని తెచ్చుకొని పెట్టుకోండి. ఎక్కువ కాస్ట్ ఉండదండి. చిన్న విసర్రాయి అయితే ఒక three hundred to four hundred మాత్రమే ఉంటుంది. ఇలా బుడ్డి బుడ్డి రోళ్ళు కూడా ఒక్కటైనా తెచ్చి పెట్టుకోవాలటండి. రోల్ అనేది లక్ష్మీ స్వరూపం అని చెప్తున్నారు. మన పాతకాలంలో పెద్దవాళ్ళు పూర్వకాలం నుండి వాడుతున్నారటండి. ఇవి ఖచ్చితంగా మన ఇంట్లో ఉంటే చాలా మంచి జరుగుతుందని కూడా చెప్తున్నారు. శుక్రవారం అలాగా పూజ చేసుకుంటే మంచిదట. ఇక్కడ చూడండి, రోళ్లను చేత్తోనే మలుస్తున్నారు. కొన్ని మిషన్లో కటింగ్లో వస్తాయంటండి, కొన్ని ఈ విధంగా చేత్తో మలుస్తారట.
దానికి
వంద రూపాయలు కూడా లేదు, డెబ్బై రూపాయలు.
డెబ్బై రూపాయలు ఒక్కో రోలుకి. అప్పుడు నాలుగైదు రోళ్ళు అంటే
అంటే నా మూడు మూడు వందలు మూడు వందల యాభై.
గిట్టది. అమ్మింది మీరే అమ్ముతారన్నా?
అదే వారం
వాళ్ళు అమ్ముతారు. మీ మీ వాళ్ళ?
మా వాళ్ళే వాళ్ళు అమ్ముతాం, మేము కొట్టిస్తాం.
ఆహా! కొట్టిస్తారు.
మేము మా మా వివరం తెలిసి తెస్తాం.
మీకు తెలిసినప్పటి నుంచి.
మా వివరం తెలిసి తెస్తాం.
మీరందరూ ఇదే పనా?
అదే
ఫ్యామిలీ మొత్తం? ఆహా! ఇవి ఎవరు ఇస్తారు మీకు రాళ్ళు?
రేట్లు వస్తాయి, రేట్లు నుండి వస్తారు లారీలో లారీలో మీరు తీసేది రెండు వందలు
బయట నుంచి లారీలో. ఆహా! రెండు వందలు రాయికి రెండు వందలా? మీరు నాలుగు వందలకి అమ్ముకుంటారా?
నాలుగు వందలు మూడు వందలు.
అమ్ముతారు. అంటే మలిసిన దానికి అంతా ఉంటుంది కదా మీకు.
అదే మా మంచి డెబ్బై రూపాయలు వస్తుంది. మనం జతగా ఇస్తారు మేడం, ఇది అది జతగా ఇస్తారు.
జతగా. రెండు వందల జత అయితే గిడుతుంది.
రెండు వందలు గిట్టదు కదా.
అలా కాదన్న, ఒక్కొక్క రాయి రెండు వందలు అంటే మీరు రెండు వందల యాభై మూడు వందలకి అమ్మితే ఏమొస్తుంది మీకు?
ఇది జత జతగా ఇస్తారు.
అవునులే, రుబ్బురు గుండ్లు రెండు కలిపి ఒకటి. ఓకే ఓకే. గ్రైండర్ రాళ్ళ? అంటే చెడిపోయిన గ్రైండర్వి తీసుకొచ్చి ఇలా చేస్తారా? ఓకే. ఓ.
ఈ రోళ్ళు మన తిరుపతిలో కరకంబాడి మెయిన్ రోడ్డుకి బస్ స్టాండ్ నుంచి కొంచెం ముందుకు రాగానే చూడండి సిగ్నల్ కనిపిస్తుంది. ఈ సిగ్నల్ దగ్గర లెఫ్ట్ సైడ్లో పెట్టి అమ్ముతున్నారండి. ఒకరు కాదండి, పది షాపుల వరకు ఉన్నాయి. రకరకాలుగా రకరకాల రేట్లు అయితే చెప్తున్నారు. మీరు చూసి మీకు నచ్చితే నచ్చిన రోల్ని అయితే తీసుకోండి. మీకు ఈ వీడియో కొంచెమైనా ఇన్ఫర్మేటివ్గా ఉపయోగపడింది అనుకుంటే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ వీటి గురించి తెలియదు అనుకుంటే వారికి ఈ వీడియో షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి shopping వీడియోలు అలాగే కుకింగ్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.